జీన్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. రైతన్న మీకోసం కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొని ఈ సందర్భంగా వైసీపీ నాయకులకు పలు సూచనలు చేశారు. గత ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ కింద 12,000 రూపాయలు మీరు చెల్లిస్తే 20,000 రూపాయలు ఇస్తున్నామని, అమ్మ ఒడి మీరు ఇంటికి ఒకరికిస్తే మేము ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా తల్లుల అకౌంట్లలో డబ్బులు చెల్లించామని, మెడికల్ కాలేజీలు మొండిగోడలు అప్పచెప్పారు, పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, వైద్యం అన్ని రంగాలుగా తీర్చిదిద్దుతామని వ్యాఖ్యానించారు. మహిళలకి ఫ్రీ బస్ చెప్పాం, నెరవేర్చాం. వృద్ధులకి, వికలాంగులకు పెన్షన్ల విషయంలో పెంచి 4,000, 6,000 రూపాయలు చెల్లిస్తున్నాం. మాట తప్పని, మడమ తిప్పని మా నాయకుడు రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని కందుల తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు పెట్టుబడులు పెడతారు. అలా మన మెడికల్ కాలేజీకి నువ్వు 8,500 కోట్లు అప్పు తెచ్చి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ కాలేజీ మూలన పెడితే, ఈ రోజు ఆ ప్రైవేట్ వాళ్ళని తీసుకొని వచ్చి మీరు కట్టండి అయ్యా, మాకు ఇస్తామన్న ఈ గవర్నమెంట్ కి వచ్చే ఇవ్వమంటే, వాళ్ళు ఈ రోజు మీరు 50 సీట్లు ఇస్తే మేము 65 సీట్లు ఫ్రీగా ఇస్తాం, ఉచితంగా ఓపీ ఇస్తాం, 5 లక్షల వరకు ఆపరేషన్లు ఫ్రీగా చేస్తాం అని చెప్పి ఇన్ని చెప్తా ఉంటే ఇంకా ఏం కావాలి? మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంట, ఎవడన్నా వస్తే మీ అంతు చూస్తాం, రేపు మా గవర్నమెంట్ వస్తే అని బెదిరిస్తారు. అంటే బెదిరింపులతోటి కాలం గడుపుకోవాలని, బెదిరింపులతోటి మేము ఏదైనా చేస్తామని చెప్పి మీరు బెదిరిస్తా ఉంటే ఎవరైనా చేతులు గాజులు తొడుక్కొని ఉన్నామా? చేతుల యొక్క ఏమన్నా మనం ఏమన్నా గాజులు వేసుకొని ఉన్నామా? అలాంటి బెదిరింపుల అంటే అమాయక ప్రజలను ఆ రకంగా బెదిరించి లబ్ధి పొందాలని చూస్తా ఉన్నారు. ఈ రోజు వాళ్ళకి ఏం తక్కువ చేశాం? మీరు తీసుకోవట్లేదా మా పెన్షన్లు? 4,000 పెన్షన్లు మీకు రావట్లేదా? 3 గ్యాస్ సిలిండర్లు మీరు తీసుకోవట్లేదా? తల్లికి వందనం మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి మోసం చేసి ఇంటికి ఒకళ్ళకి ఇస్తే, మేము ఈ రోజు ఎంతమంది కావాలంటే అంతమందికి ఇస్తా ఉన్నాం. మేమేమన్నా తక్కువ చేశామా? అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతుకి 7,000 రూపాయలు అకౌంట్ లో వేస్తా ఉన్నాం. 20,000 రూపాయలు ఇస్తామన్నాం. మీరు 12,000 ఇచ్చారు, మేము 20,000 ఇస్తా ఉన్నాం. ఈ రోజుకి 2 దఫాలుగా అకౌంట్లలో వేశాం.
మహిళా సోదరీమణుల కోసం ఫ్రీ బస్ ఇస్తామన్నాం, ఫ్రీ బస్ ఇచ్చాం. ఈ రోజు మార్కెట్ యార్డ్, సూపర్ మార్కెట్ కూడా ఒంగోలు పోయి బ్రహ్మాండంగా సరుకులు తెచ్చుకుంటున్నారు మా అక్క చెల్లెలు. ఏం తక్కువ చేస్తా ఉన్నాం? నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాం. మీరు గంజాయిలు బారిన పడేటట్టు చేస్తే మేము ఉద్యోగాలు ఇప్పిస్తా ఉన్నాం. మరి ఇంత చేస్తా ఉంటే ఈ రోజు మీరు ప్రైవేటీకరణ అంట, ఊరికి ఒక తప్పెట్లు, ఊర్లో ఈ యొక్క అమాయక ప్రజలతో జెండాలు మోపిండాలు, ఆ ఊర్లో భోజనాలు పెట్టడాలు, ఇదే సంస్కృతి. ఏమైంది మీ సంస్కృతి? ఏమైతుంది మన ప్రాంతం? ఎక్కడికి పోతుంది మన ప్రాంత ప్రజల యొక్క ఆలోచనలు? ఎందుకు మారిపోతా ఉన్నాం? చేసేవాడిని, పని చేసేవాడిని గౌరవించరా? పని చేసేవాడిని ఆదరించరా? పని చేసేవాడిని దీవించరా? మీ మోందా తుఫాను పడినప్పుడు ఎవరు అడ్డుకున్నారు? ఎవరు అడ్డం నిలబడ్డాడు? ఈ అధికారులు, ఈ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఎక్కడ కూడా ఊర్ల మీదకి వాగులు వంకలు రాకుండా ఒక పక్క అడ్డుకుంటూ, మరో పక్క ఎక్కడ చెరువులు తెగకుండా ఉన్నటువంటి సమస్యలను సాల్వ్ చేసుకుంటూ, ఎక్కడ రైతు ఇబ్బంది పడుతున్నారంటే అక్కడికి వెళ్ళి అడ్డం నిలబడి ఆ మోందా తుఫాని చేతులు అడ్డం పెట్టి ఆపిన మాట వాస్తవమా కాదా మీరు కూడా చూశారు. మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకము కోటి సంతకాల సేకరణ అని చెప్పి తిరుగుతా ఉన్నారు. ఏ మీ అబ్బా గంట ఏమన్నా పోయిందా? మీ అబ్బా గంట ఏమన్నా నష్టపోయారా? అయ్యో రైతులు నష్టపోయారే, రైతులకు ఇబ్బంది జరిగింది, పోయి రైతు కాడికి పోయి ఏమయ్యా రైతా నీకేమన్నా నష్టం జరిగిందా, ఈ ప్రభుత్వం సహకరిస్తుందా లేదా, ఏమన్నా అవసరాలు ఉన్నాయా అని మిమ్మల్ని పలకరియచ్చు కదా. మీ మీద లేదు, కానీ కోటి సంతకాలు మాత్రం కావాలంట. దేనికి కోటి సంతకాలు? మీరు ఈ రాష్ట్రానికి చిప్ప ఇచ్చారు. 9 లక్షల కోట్ల రూపాయల డబ్బులు నష్టం ఖాళీ చేశారు. ఏమి చేశారు? వెలుగొండ పూర్తి చేశారా? సోమశిల ఏమైనా పూర్తి చేశారా? హంద్రీనీవా కట్టారా? ఒక ప్రాజెక్టు కట్టారా? ఒక ఇల్లు కట్టారా? మీ జగనన్న కాలనీ పూర్తి చేసుకున్నారా? మీరు ఏ ఊర్లైనా రోడ్లు వేశారా? ఏం చేశారు? డబ్బులన్నీ లూటీ చేసి చిప్ప చేతికిచ్చి ఈ రోజు మీ రాష్ట్రాన్ని వేలుకోండి అని చెప్పి మమ్మల్ని అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని మాట్లాడతారు. అటువంటి అప్పుడు పెట్టుబడి పెట్టే వాళ్ళు వస్తే తరిమేశారు. మాకు వాటాలు కావాలి, ఇతర సత్తాలు అందరూ భయపడి వెళ్ళిపోయారు. అటువంటి తరుణంలో నిరుద్యోగ యువతనైతే గంజాయిలకు బానిసలు చేశారు. అటువంటి తరుణంలో ఈరోజు ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కాళ్లకు బలపాలు కట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఉదయం 6 తెల్లవారుజామున 4 గంటలకు లేచి రాత్రి 11 గంటల వరకు కలహార్నిశలు కష్టపడి పనిచేస్తూ 9,75,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఇప్పటి వరకు తెచ్చి 4,75,000 మందికి ఉద్యోగాలు వచ్చేలా చేసి ఇంకా 16 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేలా చేస్తూ 14 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేలా చేస్తూ ఈరోజు కష్టపడి పనిచేస్తా ఉంటే ప్రైవేటీకరణ అంటారు.
మా ఛానల్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.